మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం అన్న. ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసిందంటారు? ఏ ప్రభుత్వం పరిపాలన బాగుందంటారన్న?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాతే మాకు అభివృద్ధి ప్లస్ సంక్షేమం అనేది కనబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు సంక్షేమము ఎవరి ప్రాబల్యం లేకుండా, ఎవరి దయాదాక్షిణ్యాలు అనేది లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ పథకాలు మనకి ప్రజల వద్దకు చేరుతున్నాయి. కాబట్టి వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే మంచి డెవలప్ జరుగుతుందనేది మా అభిప్రాయం.
ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు మరి చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాను సూపర్ 6 అని చెప్పేసి చెప్తున్నారు కదా!
అంటే ఆయన ఇప్పుడు గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఈ 3 టర్ములు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఏ సారి కానీ ఆయన చెప్పింది ఏది అయితే చేయలేదు కదా. ఆయన 100 చెప్తాడు, ఒకటే చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు 9 పథకాలు ఇస్తానన్నాడు. 33 పథకాలతో ఇప్పుడు మంచి సంక్షేమాన్ని అందించాడు.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మోడీ ముగ్గురు కలిసేసి వస్తున్నాం, మేము ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నారు కదా!
నా మోడీ గారికి కూడా తెలుసు తెలుగుదేశం రాదు, జనసేన రాదు. వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారంటే ఈసారి వచ్చేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తారు. అప్పుడు వీళ్ళని మిలీనం చేసుకునే కోసం, బీజేపీలోకి మిలీనం చేసుకునే కోసం పొత్తు పెట్టుకున్నారనే మా అభిప్రాయం. అంతేకాని వాళ్ళు ఏదో గెలిచేస్తామని పొత్తు పెట్టుకున్నారనేది అయితే కాదు.
మరైతే ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం గాని ఎలా ఉందంటారన్న? అసలు ఈ కరోనా టైంలో ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం ఎలా ఉందంటారు?
కనీసం కరోనా టైంలో 2 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి తెలుసు అప్పుడు రాష్ట్ర పరిస్థితులు, దేశ పరిస్థితులు ఎట్లున్నాయి ఏమనేది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ సంవత్సరం కానీ ఈయన చెప్పిండే నవరత్నాలు ఆపకుండా ఆయన అలాగే కొనసాగించాడు. అందులో ఇప్పుడు దాదాపు ఈ 58 నెలలు వైఎస్ఆర్ పాలనలో 2,70,000 కోట్లు సంక్షేమానికే మనకు ప్రజలకు అందించినాడంటే ఇంతకంటే ఇంకా ఎవరు అందిస్తారని కూడా నాకైతే ఇంక వేరే ఆలోచన లేదన్న.
ఈ వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయం వ్యవస్థ గాని వీళ్ళ పనితీరు ఎలా ఉందంటారన్న?
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాతే కదా ప్రజలకు మంచి జరిగిండేది. ఇప్పుడు గతంలో ఏదన్నా చిన్న సర్టిఫికేట్ కావాలంటే కూడా మనం రెవెన్యూ ఆఫీస్కి తిరగాలంటే దాదాపు 2-3 నెలలు తిరిగే వాళ్ళము.
హ్మ్.
ఇప్పుడు కనీసం పొద్దున్న ఏదన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, లేదంటే ఇంకోటి ఏదన్నా కావాలంటే వాలంటీర్కి ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు 2 జిరాక్స్ పేపర్లు ఇస్తే సాయంత్రానికి వాళ్ళే ఇంటికి తెచ్చిస్తున్నారు. ఇంతకంటే మంచి జరుగుతుందంటే ఎక్కడ జరుగుతుందన్న?
మరి ఇప్పుడు ఈ వాలంటీర్లు లేరు కదా! ఇప్పుడు ఈ పెన్షన్‌దారులు గాని, వీళ్ళు గాని ఎట్లా సమస్యలు ఎదుర్కొంటున్నారంటారు? దీనికి గల కారణం ఏంటంటారు?
అది ఇది చంద్రబాబు మీద ఆయన కుట్రలు కుతంత్రాలు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిండేదే. ఏదో ఎన్నికల కమిషనర్కి ఆయన వాళ్ళు కోర్టు ద్వారా కొన్ని ఫిర్యాదులు పోవడం వల్ల ఈ 2 నెలలు వాలంటీర్ వ్యవస్థను తొలగించారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మళ్ళీ వాలంటీర్ వస్తాడు అనే భరోసాతో ఈ 2 నెలలు గడుపుతున్నారు ముసలి వాళ్ళు కూడా. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మళ్ళీ వాళ్ళే వాలంటీర్ వస్తారు, మాకు సంక్షేమం మంచి జరుగుతుందని ప్రజలైతే అనుకుంటున్నారు.
ఈ గోరంట్ల నియోజకవర్గంలో మరి
పెనుకొండ గోరంట్ల కాదు, పెనుగొండ నియోజకవర్గం.
పెనుగొండ నియోజకవర్గం. పెనుగొండ. సరే అయితే. పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కనుక ఏమని చెప్పగలరా?
అలా పెనుగొండ నియోజకవర్గంలో అయితే కొన్ని వందల కోట్ల అభివృద్ధి జరిగిందని నేను చెప్పగలను. ఇప్పుడు మనకి పార్లమెంట్కి ఒకటి మెడికల్ కాలేజు వదిలాడు.
ఆ!
అందులో మన ఈ పార్లమెంటుకి హిందూపురం పార్లమెంట్ హెడ్ క్వార్టర్ అయినప్పటికీ పెనుగొండ పరిధిలోనే మెడికల్ కాలేజీ వచ్చింది. 400 కోట్లతో మెడికల్ కాలేజ్ వచ్చింది. కొన్ని ఇప్పుడు కేంద్ర సహాయంతో కూడా కలిపి కొన్ని ఇదే గోరంట్ల మండలం చుట్టుపక్కల 3 హైవేలు డెవలప్ జరుగుతున్నాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పెనుగొండ మున్సిపాలిటీ అయింది. ఆ మున్సిపాలిటీలో కూడా రోడ్ డెవలప్, ఊర్లో రోడ్ డెవలప్ అయింది. అలాగే ఇదే నియోజకవర్గానికి సంబంధించిన సోమందేపల్లిలో కూడా రోడ్ డెవలప్ చేశారు. ఇక్కడ గోరంట్ల టౌన్లో ఇక్కడ బైపాస్ రోడ్డు నిర్మించారు. ఇప్పుడు ఇక్కడ నూతనంగా ఇప్పుడు మీకు దగ్గరలోనే ఇట్లా వెళ్తే ఒక పర్లాంగ్ వెళ్తే ఇక్కడ నూతనంగా ఒక బస్ స్టాండ్ బిల్డింగ్ 2 కోట్ల రూపాయలతో బిల్డింగ్ ఏర్పాటు చేశారు ఇక్కడ స్థానికులకి కొరకు.
ఆ!
ఇంకా డ్రైనేజీలు అయితే ఏమి, సీసీ రోడ్లు అయితే ఏమి, ఎక్కడైతే పెండింగ్ గతంలో పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేయడం జరిగింది. ఈ లైటింగ్ సిస్టమ్స్ కూడా పెనుగొండలో కావచ్చు, గోరంట్లలో కావచ్చు, ఈ లైటింగ్ సిస్టమ్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరిగింది.
మరి
మరీ ముఖ్యంగా చంద్రబాబు ఉంటే అప్పుడు కరువు కాటకాలతో కనీసం తాగేదానికి నీళ్లు కూడా దొరికేది కాదు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వర్షాలు కూడా బాగా సమృద్ధిగా పడినాయి. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అంటారు. దానికి నిదర్శనమే ఈరోజు గోరంట్లలో తాగడానికి నీళ్ళు దొరుకుతాయన్నా, లేదంటే యూజ్ చేసుకోవడానికి నీళ్ళు దొరుకుతాయన్నా రాజు బాగున్నాడు కాబట్టి మనకి రాజ్యం బాగుందని మేము సంతోషిస్తున్నాం.
మరి అయితే ఉషశ్రీ మేడం గారు ఎంత మెజారిటీతో గెలుస్తారు? అదే కళ్యాణ్ దుర్గం నుంచి ఇప్పుడు ఉషశ్రీ మేడం గారికి ఇక్కడికి వచ్చారు కదా! జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
అన్న రెస్పాన్సు ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నారు.
ఆ!
ఇక్కడ ఇంత గతంలో ఉన్న శంకర్నారాయణ, ఇప్పుడు వచ్చిన విశ్వశ్రీనా లేదా ఇంకోరు వస్తారా అని కాదు, జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నియోజకవర్గానికి పంపిస్తారో వాళ్ళని గెలిపించుకోవడానికి ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఎన్ని సీట్లతో గెలుస్తారంటారన్న జగన్మోహన్ రెడ్డి గారు?
అలా ఇప్పుడున్న అంచనా అయితే దాదాపు ఉన్న ఇప్పుడు 151కి అయితే తగ్గవు అనుకుంటున్నాం. ఇంకొంచెం రాబోయే రోజుల్లో ఇంకో అడుగు ముందుకేసి ఏమైనా రైతులకి రుణమాఫీ అనేది ఏమైనా 1 లక్ష రూపాయల వరకు ఏమైనా జగన్ పెట్టగలిగితే 175 కూడా కొడతామనేది ఒక నమ్మకం.
ఓకే. Thanks అన్న. ఈ
Please subscribe dot news.